వస్తే ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అని ముందే రిహార్సల్స్ అవుతూ రెస్ట్ రెస్టారెంట్లో కూర్చుని ఎదుట ఎవరూ లేకపోయినా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కావ్యని ఫాలో అయ్యి వచ్చిన రుద్రాని అపర్ణ సారీ రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా కావ్య రెస్టారెంట్లో కూర్చుని ఉండడం వీడియో తీస్తారు. చూసావా మమ్మీ, ఆఫీస్ కని చెప్పి రెస్టారెంట్కి వెళ్ళింది, ఈ ఒక్కటి సరిపోతుంది కదా మమ్మీ అనగానే గొడవ పెంచడానికి ఒక్కటి చాలరా, అందరికీ అబద్ధం చెప్పి కావ్య రెస్టారెంట్లో ఎవరినో కలవడానికి వెళ్ళిందని కావ్య మీద నిందేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి కావ్య ఒకటి ఒంటరిగా ఉండడం వీడియో తీస్తారు. వీడియో తీసి ఈ ఒక్క వీడియో చాలని మా అనుకుంటూ వచ్చేస్తారు. ఇంక ఈలోపు ఇంటి దగ్గర ఉన్న అపర్ణ ఇటు సుభాష్ ఇద్దరు కూడా డల్గా ఉండడంతో ఒక్కసారి మీరు గుడికి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇంట్లో కూర్చుని బాధపడుతూ ఉండడం, కావ్య చెప్పినట్టుగా రాజు బ్రతికే ఉండొచ్చు కదా, ఒక్కసారి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే వీలైనంత తొందరగా కావ్య రాజుని ఇంటికి తీసుకొస్తుందేమో కదా అపర్ణ అంటూ అపర్ణకు సుభాష్కి ఇందిరాదేవి చెప్పడంతో రా అపర్ణ గుడికి అయినా వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పనేసరికి ఇంకా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళేసరికి గుళ్ళో నా కొడుకు పేరు మీద అని చెప్పి అంటూనే పక్కన ఎవరో జాతకాలు చూస్తుంటే తన కొడుకు జాతకాలు అంటే మొత్తం జాతకం అంతా కూడా చెప్పి ఈ మనిషి ఆయుష్ అని చెప్పాను కానీ ఆయుష్ గురించి అడుగుతున్నారేంటమ్మా, ఈ మన్ ఈ జాతకం గల వ్యక్తి పూర్ణాయుష్కుడమ్మా అని చెప్పాను కానీ అదేంటి తను చనిపోయాడు కదా అని చెప్పాను కానీ లేదమ్మా మీరు పొరపాటు పడుతున్నారు, ఈ జాతకం గల వ్యక్తి చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు, ఖచ్చితంగా తిరిగి వస్తాడు అని చెప్పి ఇంకా పంతులు గారు చెప్పడంతో ఇంకా అపర్ణకు హోప్ పెరుగుతుంది. ఆ పంతులు గారు చెప్పేది నిజమేనా అంటూ మరొక పంతుల్ని అడిగేసరికి ఆయన ఏం చెప్పినా అక్షరాల అదే జరుగుతుందమ్మా, ఎవరైనా సరే ఆయన దగ్గరికి వచ్చి జాతకం చూపించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిందని నాకు ఎంతోమంది చెప్పారు అనగానే అయితే రాజు బ్రతికే ఉన్నాడు అపర్ణ, రాజు బ్రతికే ఉన్నాడు, ఖచ్చితంగా తిరిగి వస్తాడు, రాజు పేరు మీద కావ్య పేరు మీద అర్చన చేయండి అంటూ ఇద్దరి పేరు మీద అర్చన చేస్తారు. చేసి బయటకు వచ్చిన తర్వాత నువ్వు అసలు సరిగ్గా తిండి తినడం లేదు, రాజు బ్రతికే ఉన్నాడని కావ్య చెప్పింది, ఇక్కడ పంతులు గారు కూడా చెప్పారు కదా, రా అపర్ణ టిఫిన్ చేద్దాము అని చెప్పి ఇంకా టిఫిన్ చేయడం కోసం వాళ్ళని కూడా అదే కాఫీ షాప్కి వస్తారు. వచ్చేసరికి వాళ్ళకంటే ముందు రాజు వస్తాడు. రాజు వచ్చి కావ్య కావ్య దగ్గర కూర్చుని మాట్లాడతాడు. కానీ అపర్ణ వాళ్ళు కూడా అదే కాఫీ షాప్కి వస్తారు. కానీ అపర్ణ వాళ్ళు వచ్చినట్టు కావ్యకి తెలీదు, కావ్య వాళ్ళు వచ్చినట్టు అపర్ణ వాళ్ళకి తెలీదు. తెలియకుండానే దూరం దూరంగా ఉంటారు. రాజు కరెక్ట్గా వీళ్ళు అప రుద్రాణి వాళ్ళు వెళ్ళిపోయే సమయానికి రాజు రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మమ్మీ రాజ్ అంటే రాజు బ్రతికే ఉన్నాడు మమ్మీ అని చెప్పాను. కానీ అసలు రాజు కావ్యను కలవడం ఏంటి అంటే రాజు బయట ఎక్కడో ఉండి కావ్యను కలుస్తున్నాడా? ఇంటికి రావచ్చు కదా రాజ్, ఇంటికి రాకుండా కావ్యను కలవడం ఏంటి అనుకుంటూ ఇంకా రుద్రాని రాహుల్ చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఈ లోపు అపర్ణ సుభాష్ కూడా వచ్చారు కదా, వాళ్ళను కూడా చూస్తారు. ఏంటి మమ్మీ ఇదే రెస్టారెంట్లో కావ్యరాజులున్నారు, అపర్ణ సుభాష్ మామయ్య ఇద్దరు కూడా ఉన్నారు. వీళ్ళని వాళ్ళు చూసినా వాళ్ళని వీళ్ళ చూసినా రాజు బ్రతికే ఉన్నాడన్న విషయం అపర్ణత్తయ్య వాళ్ళకి తెలిసిపోతుంది కదా, అప్పుడు వాళ్ళు మళ్ళీ సంతోషంగా ఉంటారు కదా అని చెప్పాను. కానీ ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి ఇంకా చాటుగా ఉండి చూస్తూ ఉంటారు రుద్రాణి రాహుల్ అయితే. ఇంకిక్కడ యామిని యామిని తల్లి తండ్రి ఇద్దరు కూడా మొత్తం ముగ్గురు ఒక చోట మీటింగ్ అవుతారు. రాజ్ రామేడి ఎక్కడా కనిపించట్లేదు, ఇంకా నిద్ర లేవలేదా అని చెప్పాను. కానీ ఈరోజు రామ్ నీకంటే ముందే నిద్ర లేచాడే, వాళ్ళ అమ్మా నాన్న గుర్తొచ్చారని సమాధి దగ్గరికి వెళ్ళాడు అని చెప్పనేసరికి వాట్, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, వాళ్ళ మమ్మీ డాడీ గుర్తొచ్చారని సమాధి దగ్గరికి వెళ్ళడం ఏంటి? అసలు రాము వాళ్ళని మమ్మీ డాడీ అనుకోవట్లేదు అంటే వాళ్ళు గుర్తొచ్చారని అక్కడికి ఎందుకు వెళ్తాడు అని చెప్పాను. కానీ ఏమో బేబీ అక్కడికి వెళ్తున్నానని చెప్పాడు అని చెప్పనేసరికి రామ్ ఏదో చేస్తున్నాడు, ఎక్కడికో వెళ్ళాడు, కొంపదీసి ఆ కావ్యను కలవడానికి కానీ వెళ్ళాడా ఏంటి అనుకుంటూ తన ఫోను ఓపెన్ చేసి చూసేసరికి రాజు ఎక్కడికి వెళ్తున్నాడా అన్న విషయం తెలుసుకోవాలని తన దా రా రాజ్ ఫోన్లో ట్రాకర్ ఒకటి పెడుతుంది. పెట్టేసరికి ఫోన్లో చూసేసరికి రాజు వాళ్ళ మమ్మీ డాడీ దగ్గర లేరు, ఎక్కడో కాఫీ షాప్లో ఉన్నాడు అని చెప్పాను. కానీ కాఫీ షాప్కి ఎందుకు వెళ్ళాడు, అట్నుంచి అటే వెళ్ళుండొచ్చు కదా అనగానే లేదు మమ్మీ ఖచ్చితంగా రాము వాళ్ళని తన తల్లి తండ్రి అనుకోవడం లేదు, అలాంటి తప్పుడు ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఎందుకు బాధపడతాడు, ఖచ్చితంగా కావ్యను కలవడానికే వెళ్ళాడు. చెప్తాను, కావ్యను అవమానిస్తేనే కానీ మళ్ళీ ఈ చుట్టుపక్కలకి రాకుండా ఉండదు అని చెప్పాను. కానీ అలా చేస్తే కావ్య నోటంట నిజం బయట పెట్టేస్తుంది కదా అని చెప్పనేసరికి ఎలా పెడుతుంది, అలా పెడితే నేను చేయాల్సింది నేను చేస్తాను అని చెప్పి ఇంకా యామిని కాస్త బయలుదేరిపోతుంది. ఇంకా రాజు ఇటుకు ఆ ఇద్దరు కూడా ఎదురు బెదురు కూర్చుని ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడండి, కలవాలి అని అన్నారు అని చెప్పాను కానీ అవును మీతో మాట్లాడాలని మిమ్మల్ని చూడాలని ప్రతి క్షణం నా మనసు కనిపిస్తుంది. అసలు మీకు నాకు ఉన్న సంబంధం ఏంటి? మన ఇద్దరికీ ఏదైనా బంధం ఉందా? మీరు నా గతంలో పరిచయం ఉన్నారా? మీరు ఈరోజు నిజం చెప్పాల్సిందే, అబద్ధం చెప్తే నా మీద ఒట్టే అంటూ ఇంకా రాజు కావ్యను నిజం చెప్పే వరకు వదిలిపెట్టకూడదని ఇంకా ఆ రకంగా తన మీద ఒట్టేసుకుంటాడు. ఇంకా తన భర్త మీద ఒట్టేసిన తర్వాత కావ్య ఏం చేస్తుంది? ఏం చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితికి వచ్చే కరెక్ట్గా వచ్చేసరికి ఇంకా అప్పుడు యామిని వస్తుంది. ఏంటి రాము నిన్ను కలవడానికి వచ్చాడా లేక నువ్వే రాముని కలవడానికి రమ్మని చెప్పావా అని చెప్పనేసరికి అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు యామిని అని చెప్పాను కానీ ఏ వస్తే మీ ఇద్దరికి నేను వచ్చి భంగం చేశానా అంటూ గట్టిగా మాట్లాడేసరికి ఒక మూలను కూర్చున్న ఇటు సుభాషు అపర్ణ ఇద్దరు కూడా చూస్తారు. అక్కడ కావ్య కనిపిస్తుంది, ఇటుపక్క రాజ్ కనిపిస్తాడు, మధ్యలో ఈ అమ్మాయి కనిపిస్తుంది. ఏమండి మన రాజ్, కావ్య కూడా ఇక్కడే ఉంది అని చెప్పాను కానీ కావ్య చెప్పింది నిజమే, అసలు ఈ అమ్మాయి ఎవరు, కావ్య రాజుల మధ్య వచ్చి గొడవ పడుతుంది ఏంటి అనుకుంటూ వీళ్ళు చూస్తూ ఉంటారు. ఒక పక్క రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఏంటి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఆ తను నా కాబోయే భర్త, అలాంటిది తనతో నువ్వింత క్లోజ్గా ఉండడం ఏంటి? తను నువ్వు చాట్ చేసుకున్నారా, మాట్లాడుకున్నారా? రాజు మా ఇంట్లో అబద్ధం చెప్పి మరీ నీ దగ్గరికి వచ్చాడు అంటే నువ్వు ఎంతలా మాయ చేశావు? అందుకోసమేనా రామ్ నన్ను పెళ్లి చేసుకోవడానికి వెనకేం కాడుతున్నాడు? తను నా బావ, నా బావను నా నుంచి దూరం చేయాలని ఎందుకు చూస్తావు? అయినా నీకు పెళ్ళయిందా అంటూ తన మెడలో ఉన్న తాళిని కాస్త బయటికి లాగేసరికి తాళిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. తనకు పెళ్ళయిందా అనుకుంటూనే అసలు ఇది తాళి నీదేనా, నీ భర్త బ్రతికే ఉన్నాడా అంటూ తాళిని పట్టుకుని అంటే అవమానించినట్టుగా తాళి పట్టుకోబోయేసరికి రాజు లాగి పెట్టి కొడతాడు. ఒక్కసారిగా అపర్ణ ఇటు సుభాషు ఇద్దరు కూడా చూసి చాలా సంతోషపడతారు. ఇంకా రుద్రాని రాహుల్ అలా చూసి షాక్ అయిపోతారు. వాళ్ళు దగ్గరికి వచ్చేసరికి ఎవరమ్మా నువ్వు, నా కోడలి మెళ్ళలో ఉన్న తాళిని లాగుతావేంటి అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి అత్తయ్య అని చెప్పనగానే నాన్న రాజ్ ఇన్ని రోజులు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారండి, తను నా కాబోయే భర్త నా బావ రామ్ అని చెప్పాను కానీ అప్పుడు కొడుతుంది కావ్య చెంప చెల్లు అనిపించి తను నా భర్త అన్న విషయం నీకు తెలుసా తెలీదా, తను గతం మర్చిపోయాడు ఒప్పుకుంటాను, గతం మర్చిపోతే నా భర్తను నా నుంచి దూరం చేసి నువ్వు పెళ్లి చేసుకుందామనుకుంటున్నావా, నువ్వు అంతలా నిజమైన దానివే, తను మీ బావే అయితే గతం గుర్తొచ్చే వరకు ఎదురు చూడాలి కదా, గతం గుర్తొస్తే నువ్వంటూ ఏంటో తెలిసిపోతుందనా, అలా తెలిసిపోతే నిన్ను అసహించుకుంటాడన్న ఉద్దేశంతోనే కదా గతం గుర్తు రాకపోయినా కానీ మీ నాన్నకి హార్ట్ అటాక్ రాకపోయినా హార్ట్ అటాక్ వచ్చినట్టు నాటకమాడి మరీ పెళ్లి వరకు తీసుకొచ్చావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. ఏంటి మీ నాన్నకి హార్ట్ అటాక్ రాలేదని ఎలా తెలిసిందనుకుంటున్నావా? నువ్వు ఆ రోజు డాక్టర్తో మాట్లాడడం నేను చూశాను. నా భర్తను కావాలనే పెళ్లి చేసుకోవడం కోసమే ఇన్ని నాటకాలు ఆడుతున్నావని నాకు అర్థమైందని చెప్పనేసరికి ఏంటి కళావతి గారు అని చెప్పాను. కానీ మీరు ఇందాక అడిగారు కదా మీకు నాకు ఏంటి బంధము అని చెప్పి, మీరు నా మెడలో తాళి కట్టిన భర్త. యామిని చెప్పింది కదా మీ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారని, అదంతా అబద్ధం, మీ తల్లిదండ్రులు వీళ్ళే అంటూ వాళ్ళిద్దరినీ చూపించేసరికి రాజ్కి కొద్ది కొద్దిగా గతం గుర్తొస్తూ ఉంటుంది. అది కాదు బావా అని చెప్పాను కానీ నోరు మూసాయి, ఇంకొకసారి నా భర్తను బావా అని పిలిస్తే నాలికి తెగ్గోస్తాను. అసలు ఎవత్తవే నువ్వు? ఆ నా భర్తను పట్టుకుని బావా అంటూ పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నావు. నీ మీద ఒక్క పోలీస్ కంప్లైంట్ ఇచ్చానంటే నిన్ను తీసుకెళ్లి జైల్లో పడేస్తారు, నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ కావ్య బెదిరించేసరికి రాజ్ ఏం మాట్లాడు, రారా రాజ్ అని చెప్పి ఇంకా రాజును తీసుకుని కావ్యం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా కూడా రుద్రాని రాహుల్ ఇద్దరూ చాటుగా ఉండి చూస్తూనే ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రాజుకి గతం గుర్తు రావాలని, ఇంకా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.